శేషులు ఫలానా అని ఎవరైనా కాలం చేసిన వారు, కాలధర్మం చెందిన వారి గురించి నిజమైన కీర్తిశేషులు కొందరే ఉంటారు. అటువంటి వారిలో మన ఎన్టీఆర్, ఎన్టీ రామారావు గారు, ఇవాళ రామోజీరావు గారు. ఎందుకంటే అందరూ మనుషులుగా పుడతారు, అందరూ మనుషులుగా పుడతారు, కొందరే గగనాంచనాలు ముడతారు, గగనం తాలూకు అంచుల్ని టచ్ చేస్తారు. అందరూ మనుషులుగా పుడతారు, కొందరే గగనాంచనాలు పుడతారు. అందరికీ పేరంటూ ఒకటి ఉంటుంది, కానీ కొందరి పేరే, కానీ కొందరి పేరే భారతీ లక్ష్మీ గళంలో, ఆంధ్రలక్ష్మీ గళంలో ముప్పేట గొలుసులా మెరుస్తుంది అంటారు. అటువంటి కోవకు చెందినటువంటి మహనీయ మూర్తులు ఒక అన్న ఎన్టీఆర్, ఒక రామోజీరావు గారు. విశేషం ఏంటంటే ఇక్కడికి చేరువలోని మన కృష్ణా జిల్లా వాసులుగా వీరు జనించడం, నిత్య అక్షర శ్రామికులుగా జనించడం, భాషని తమ శ్వాసగా చేసుకొని జీవించడం. మన ఎన్టీ రామారావు గారు ఎప్పుడు చెప్పినా కూడా మన భాష గురించి, మన ఆచార వ్యవహారాల గురించి, మన సంప్రదాయ వ్యవహారాల గురించి ఎంతో ఉన్నతంగా చెప్పేవారు. అదే రీతిలో అక్షరాన్ని ఇంతగా ప్రేమించిన వ్యక్తి మరొకరు కానపడరు. అందుకనే అక్షర శిఖరంగా ఇవాళ మనం రామోజీ గారిని తలుచుకుంటూ, సంస్మరించుకుంటూ ఎప్పుడూ కూడా మనం ఇంతకుముందు చిత్రాల్లో కూడా చూసాం, ఒక చెదరని చిరునవ్వుతోటి ఎంత పెద్ద ఇబ్బంది ఉన్నా కూడా ఆ చిరునవ్వుతో జయించేటువంటి ఒక తత్వంతో, అలుపన్నది ఎరగకుండా చివరి చివరిలో వారిని ఇంటర్వ్యూ చేసినప్పుడు మీరు విశ్రాంతి ఎప్పుడు తీసుకుంటారు అంటే పనిలో ఇంచి అని అడిగినప్పుడు, నేను పని చేయటమే నాకు విశ్రాంతి, పని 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 అదే నాకు విశ్రాంతి అన్నారు. అంతగా పరిశ్రమించారు కాబట్టే ఇవాళ ఇంతమంది జనం గుండెల్లో ఒక ఏనాడు పత్రిక కావచ్చు, ఒక మార్గదర్శి కావచ్చు, ఈటీవీ ఛానల్స్ కావచ్చు, ఒక ప్రియా ఫుడ్స్ కావచ్చు, ఏది తీసుకున్న రామోజీ ఫిలిం సిటీ కావచ్చు, ఏదైనా సరే అన్ని వేల మందికి పరోక్షంగా ప్రత్యక్షంగా ఉపాధిని కల్పించి ఒక సంస్కృతి వికాసానికి ప్రకాశానికి పనిచేసినటువంటి మహనీయ మూర్తిని మనం స్మరించుకుంటున్నాం. వారి జీవనం మనకి ఆదర్శనీయంగా మనవి చేసుకుంటూ ప్రజల ఆకాంక్షలు నెరవేరేందుకోసం ఒక పత్రికాధిపతిగా సమాజ హితం కోరి అంకిత భావంతో ఎప్పుడూ కూడా పెద్దలారా సరస్వతీ మాతకు నైవేద్యం పెడుతూ వెళ్ళారు. సరస్వతీ మాతకు ఒక నైవేద్యంలాగా చేసుకుంటూ వెళ్ళారు. మీకు గుర్తుందో లేదో, తెలుగు వెలుగు అని ఒక పత్రిక వచ్చేది. తెలుగు వెలుగు ఎంత అద్భుతమైనటువంటి పత్రిక. ప్రతి పేజీ కూడా కలర్ పేజీ, గ్లాసీ పేపర్, ఎంతో విలువైనటువంటిది. పేపర్ కూడా చాలా కాస్ట్లీ అయినా కూడా అది నష్టమనిపించినా కూడా ముందు చూపుతోటి మన తెలుగు వెలుగు మరింత వెలగాలి, మరింత ప్రకాశమానం కావాలి అనే ఒక సద్భావనతోటి దాన్ని నడిపారు. అద్భుతమైనటువంటి యాజమాన్య నైపుణ్యానికి వారి నడక నడతలే కారణం కాబట్టే, వారి ప్రయాణం అలా జరిగింది కాబట్టే అనుభవాల బోధనే, అనుభవంలోంచి నేర్చుకునేటువంటి బోధనే ఒక ప్రథమమైనటువంటి సూత్రంగా అడుగుపెట్టిన వాడు మన రామోజీరావు గారు. బహుశా ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ తెలుసు, ఈ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ తెలుసు, రామోజీరావు గారికి ఎప్పుడూ కూడా నెంబర్ వన్ మాత్రమే తెలుసు, ప్రథమంగా ఉండటమే తెలుసు. ప్రథమం ద్వితీయం అనేది ఎరగని వ్యక్తిగా ఉండేవారు. ఆయనకు అదే ఇష్టం. అందుకనే తన వ్యాపార వాణిజ్య రంగాల్లో అద్వితీయమైనటువంటి రీతిలో మేరు నగధీరులుగా పేరు ప్రఖ్యాతులు గడించి వెళ్లారు. తెలుగు గొంతుకల్ని విశ్వ వినవీధుల్లో ఎలుగెత్తి చాటినటువంటి ఆ మహోన్నత మూర్తికి వినమ్ర పూర్వకంగా నమస్కృతులు తెలియచేసుకుంటూ మళ్ళీ మళ్ళీ స్మరించుకుంటూ మరొక విశేషంలోకి వెళదాం. సాంస్కృతిక అంశాన్ని ప్రదర్శిస్తారు కళాకారులు. వైలిన్ వాద్య విశేషం కూడా ఉంటుంది, దానిలోకి వెళదాం.
Deputy Chief Minister Pawan Kalyan గారు విచ్చేశారు. అలాగే శ్రీ స్వర్గీయ రామోజీరావు గారి కుటుంబ సభ్యులకు కూడా ఆహ్వానం పలుకుతున్నాం ఈ సంస్మరణ సభకి. అయితే మనమంతా కాస్త సభా మర్యాదని పాటిస్తూ ఈరోజు కార్యక్రమంలో సంయమనాన్ని, క్రమశిక్షణని పాటిస్తూ అందరం పాల్గొందాం. సవినయంగా మనవి చేసుకుంటున్నాము. విచ్చేసిన అతిథులకు ఆహ్వానం పలుకుతున్నాము.
కుటుంబ సభ్యులు శ్రీమతి శైలజ కిరణ్ గారు, ఎండి మార్గదర్శి చిట్ ఫండ్స్, అలాగే శ్రీమతి సిహెచ్ విజయేశ్వరి గారు, ఎండి ఆర్ఎఫ్సి, రాజేష్ వీరేంద్రదేవ్ గారు, శ్రీమతి సహరి గారు, శ్రీ వెంకట అక్షయ్ గారు, శ్రీమతి బృహతి గారు, శ్రీ వినయ్ గారు, శ్రీమతి సోహానా గారు, మిస్టర్ సుజయ్, అలాగే మిస్ దివిజ, వీరికి కూడా ఆహ్వానం పలుకుతున్నాం కార్యక్రమానికి.
అందరికి శ్రీహరే అంతరాత్మ, అందరికి దీనాధిపములు అందరికి శ్రీహరే అంతరాత్మ. ఇందులో జంతువులమింతా ఒకటే, అందరికి శ్రీహరే అంతరాత్మ. ఇందులో జంతువులమింతా ఒకటే, అందరికి శ్రీహరే అంతరాత్మ. హరే అంతరాత్మ శ్రీహరి అంతరాత్మ. తందనానాహి తందనానా పురే తందనానా బళ తందనానా బళ తందనానా బళ తందనా. నిద్రయునొకటే, అందరి బంతు నిద్ర దియునొకటే, నిమ్మరమరాజు నిద్రించే నిద్రయునొకటే, అందరి బంతు నిద్ర దియునొకటే. మెండైన బ్రాహ్మణుడు మెచ్చు భూమి ఒకటే, చండాలుడెందైతే సరి భూమి ఒకటే. మెండైన బ్రాహ్మణుడు మెచ్చు భూమి ఒకటే, చండాలుడెందైతే సరి భూమి ఒకటే, సరి భూమి ఒకటే, సరి భూమి ఒకటే. తందనానాహి తందనానా పురే తందనానా బల తందనానా బల తందనానా బల తందనానా బల తందనానా బల తందనానా.
అందరికీ శ్రీహరి అంతరాత్మ అనేటువంటి చక్కటి కీర్తన వాయించిన వైలిన్ వాద్య బృందానికి మరొక్క మారు వినమ్ర ప్రణతులు. రాష్ట్ర ప్రభుత్వ సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మన రామోజీరావు గారిని తలుచుకుంటూ చేసుకుంటున్నటువంటి కార్యక్రమానికి వేలాదిగా తరలివచ్చిన మీకు ప్రేమపూర్వకంగా ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం తీసుకోమని చెప్తూ, చాలా మంది ప్రముఖులు విచ్చేశారు. ఈ వంక రామోజీరావు గారి యొక్క కుటుంబ సభ్యులంతా విచ్చేసి ఉన్నారు. వారి కుమారుడు కిరణ్ గారు, అలాగే కోడలు శైలజ గారు, మరొక కోడలు జుయేశ్వరి గారు, వాళ్ళ యొక్క మనవలు మనవరాండ్రు వాళ్ళంతా విచ్చేశారు. అలాగే కుటుంబ సభ్యులు కృష్ణ ఎల్ల గారు వాళ్ళంతా కూడా విచ్చేశారు. ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం తీసుకుంటూ ఉన్నారు. మరి కొంచెం సేపట్లో ముఖ్యమంత్రి వర్యులు ఇక్కడికి విచ్చేస్తారు. వారు అక్కడ ఏర్పాటు చేసినటువంటి రామోజీరావు గారి మీద ఒక ప్రత్యేక ఛాయాచిత్ర ప్రదర్శనని చూసుకుంటూ ఆవిష్కరించుకుంటూ ఇలా ముందుకు రావటం జరుగుతుంది. అప్పుడు కార్యక్రమం అసలైనటువంటి కార్యక్రమం జరుగుతుందనేటువంటి మాటను మీతో మనవి.